శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్యాచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనోస్థితిలో తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అనేక విషయాలు మనం నేర్చుకునే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నాం. అయితే జ్ఞానయోగం తర్వాత గుణత్రయ విభాగ యోగం అంటే ప్రకృతి త్రిగుణాలు అని చెప్తూ ఉంటారు. ఈ విభాగంలో ఈరోజు అంటే మూడవ శ్లోకాన్ని మనం వివరించుకోబోతున్నాం. ప్రకృతి అనేది ఎలా ఏర్పడుతుంది, అసలు జడ చైతన్యం అంటే ఏంటి, ఆ జడము అనే దానిలో చైతన్యం ఎలా వస్తుంది, పరమాత్ముడు ఏ విషయాలను మన ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు అన్నది తెలుసుకునే ముందు శ్లోకాన్ని ఒకసారి పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకుందాం. హరే కృష్ణ.
హరే కృష్ణ. మమ యోనిర్మహద్ బ్రహ్మ తస్మిన్ గర్భం దధామ్యహం సంభవః సర్వభూతానాం తతో భవతి భారత. హరే కృష్ణ.
హరే కృష్ణ. ఓ భరతవంశీయుడా, బ్రహ్మముగా పిలువబడుచున్న ఈ మహతత్వము సమస్తము జననమునకు ఆధారమై యొక్క ఉన్నది. సర్వజీవులు జన్మకు సంభవింపజేయుచు నేనే ఆ బ్రహ్మమును యందు బీజ ప్రదానము కావించుచున్నాను. ఇక్కడ ఏంటి అంటే ప్రకృతిలో చైతన్యం, కదలిక, ఉత్పత్తిని మోసే శక్తి, ఇవన్నీ ఎలా వస్తున్నాయి, ఈ ప్రకృతికి ఇటువంటి స్థితులు అంటే చైతన్యం ఎలా వస్తుంది అంటే ఇంకా క్లియర్ గా చెప్పుకోవాలి అంటే మీ మొబైల్ ఉంది, మీరు మొబైల్ కొనుక్కున్నారు, దానిలో అన్ని పనిచేస్తూ ఉంటాయి, కాల్ వెళ్ళదు, రైట్? లేదు సిమ్ అన్ని వేశారు, కానీ దానికి ఛార్జ్ పెట్టాల్సిందే, ఛార్జ్ లేకపోతే అవ్వదు, అవునా? అలాగా ఈ ప్రకృతి ఏర్పడింది, దాన్ని జడ చైతన్యం అంటాం. ఇప్పుడు ఇంకా చెప్పాలి అంటే మొబైల్ మనం కొన్నప్పుడు దానిలో ఎటువంటి ఛార్జ్ లేనప్పుడు మొబైల్ అయితే కనిపిస్తూ ఉంది, కానీ అది ఛార్జ్ లేదు, దాని లోపల ఏం జరుగుతున్నాయో మనకి తెలియదు, అది ఏమి ఉపయోగపడదు, దాన్ని జడము అంటాం. అలాంటి చైతన్యాల్లో ఏం చేస్తున్నాడు పరమాత్ముడు? బీజ ప్రదానం చేస్తున్నాడు. మహతత్వము అంటే ఈ సృష్టి చేస్తూ ఉన్నారు. మనం అనుకుంటూ ఉంటాం బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అని చెప్తూ ఉంటాం కదా, అందులో బ్రహ్మగా ఈ వస్తువుల్ని ఆయన తయారు చేస్తున్నాడు, పదార్థాన్ని తయారు చేస్తున్నాడు. ఈ పదార్థాన్ని కూడా ఎలా తయారు చేస్తున్నాడు అంటే పంచభూతాల ద్వారా.
ఓకే, భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశం, ఈ వీటి వల్ల ఒక వస్తువుని తయారు చేస్తుంది. కానీ ఆ వస్తువు చేతనా స్థితి, పనిచేసే స్థితి, కర్మ చేసే స్థితి, స్పందనా స్థితి, స్పందనలు ఇవన్నీ ఎవరిస్తున్నారు అంటే మూలం పరమాత్మ చైతన్యమే ఆ స్పందనకు మూలము అని మనకి తెలియజేస్తూ ఉన్నారు. ఎలా అండి ఇది మీరు ఎలా తెలుసుకోగలుగుతారు, ఎలా చేయగలుగుతారు, మనం ఇంకా ఎలా అర్థం చేసుకోవాలి? ఆ కోమా వచ్చిన పేషెంట్ ని చూడండి, అలా అలా పడుంటారు. ప్రాణం ఉందా అంటే ఉన్నట్టుంటది, కానీ ఏమైనా మీకు అర్థమవుతుందా? వాళ్ళు ఏమన్నా చేయగలుగుతారా? ఏం లేదు. అంటే వాళ్ళల్లో పరమాత్మ చైతన్యము అనేది లేదు. ఆ చైతన్యం అనేది ఏమైంది? ప్రకృతి, మూల ప్రకృతి ఉంది. అంటే పంచభూతాత్మక అనే శరీరం ఉంది, ఆ శరీరంలో ఉన్న అవయవాలు ఉన్నాయి, దాన్ని చేసే ఆ ప్రకృతి సహజంగా జరుగుతుంది. కానీ చేతన చైతన్యము లేదు. అంటే ఆ చైతన్యానికి మూలతత్వమే పరమాత్మ తత్వము. పరమాత్ముడు ప్రకృతి. అంటే ఆ చైతన్యం ఏం చేస్తుందంటే ఈ ప్రకృతి యొక్క కదలికకు ఆధారం అవుతుంది. ఇంకా చెప్పాలి అంటే తల్లి గర్భం ప్రకృతి, కానీ ఆ గర్భంలో బీజం లేకపోతే బిడ్డ రాడు. అర్థమైంది కదా? ఆ బీజాన్ని వేసే ఒక ప్రధానమైన చైతన్యం ఏదైతే ఉందో ఆయన పురుషుడు, అది నేను. అలాగే మరి ఇన్ని రకాల జీవులకు ప్రధానమైన బీజ ప్రదానం ఎవరు చేస్తూ ఉన్నారండి? పరమాత్ముడు. అంటే అన్ని ఇవన్నీ ముందు ఎలా తయారవుతాయి? అందుకే చూడండి, తల్లి గర్భంలో మీకు బీజం వేసిన కదలికలనేవి ఎప్పుడు తెలుస్తాయి మీకు? కనీసం 3 నెలలు తెలియాలి. అప్పటి వరకు అది ఎలా ఉంటుంది? జడ చైతన్యంలానే ఉంటుంది, ఉంటుంది కానీ కదలికలు ఉండవు. ప్రాణం 7వ నెల 5వ నెల దగ్గర నుండి మనకి తల్లికి కదలిక అనేది తెలుస్తుంది. అలాగా ప్రాణ ప్రదానం చేస్తారు. ఆ కదలికల వల్లే ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అని చెప్పారు. ఇప్పుడు మన దీన్ని బట్టి ఏం ఉపదేశిస్తున్నారు? బాబు నువ్వు జీవితంలో ఇది కావాలి అది కావాలని చాలా ప్లాన్లు చేసేస్తావు, అన్ని ప్లాన్లు నేనే చేసేసుకుంటానని అనుకుంటావు, అన్ని బాగున్నాయని అనుకుంటావు, కానీ ఆ ప్లాన్ జరగడానికి ఎవరు కారణం అవుతున్నారు? పరమాత్ముడు. ఇక్కడ ఒక విషయం చెప్తాను చూడండి. ఒక అమ్మాయి లా ఆఫ్ అట్రాక్షన్ అని చెప్పి చాలా సాధన చేస్తూ ఉంది.
మామూలుగా ఇలా ఆధ్యాత్మిక ప్రయాణం చేయకముందు అమ్మాయి ఒకసారి పరిచయం అయింది, ఇంకా కృష్ణతత్వంలో నేర్చుకుంటూ వస్తుంది. అమ్మాయి ముందు ఏం చేసింది మీరు చూడండి, లా ఆఫ్ అట్రాక్షన్ లో ఏం చేస్తుంటారు? లా ఆఫ్ అట్రాక్షన్ కావచ్చు, హోనోపోనో కావచ్చు, ఇవన్నీ ఏం చేస్తుంటారు? మనీ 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 అంటే వచ్చేస్తాయండి డబ్బులు. అయితే అందరూ కూర్చుని మనీ మనీ అని జపం చేస్తారు కదా, పని ఏం చేయకుండా అందరి దగ్గర డబ్బులు వస్తాయా? రావు కదా. సో అమ్మాయి ఏం చేసిందంటే లా ఆఫ్ అట్రాక్షన్ అని, మనీ మనీ అని, ప్రేమ ప్రేమ అని ఇలా రకరకాలుగా చేసింది. ఇనీషియల్లీ ఏయో 1 2 చిన్నవి అవ్వాయి, తర్వాత ఎంత చేస్తున్నా అవ్వట్లేదు. కానీ అమ్మాయికి చాలా లిస్ట్ కోరికలు ఉన్నాయి. సో టెన్షన్, యాంగ్జైటీ, డిప్రెషన్ ఇవన్నీ వచ్చేస్తున్నాయి. ఎందుకని ఇన్ని చేస్తున్నా అవ్వట్లేదు, ఫస్ట్ టైం అయ్యింది, రెండోసారి అవ్వకపోతే టెన్షన్ ఇవన్నీ వస్తున్నాయి. అంటే జడ చైతన్యం అంటే పరమాత్ముడు ఆ అనుభవం అమ్మాయికి ఎందుకు ఇచ్చాడు అంటే, తల్లి నువ్వు హోనోపోనో మనీ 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 అంటే నేను నీ దగ్గర డబ్బులు రాలేదు, నువ్వు అనుకుని నేను అక్కడ సంకల్పించబట్టి నీ దగ్గర డబ్బులు వచ్చాయి, నువ్వు ఇంకేముంది అని చెప్పి ఏం చేసింది, ఇలా చేయండి అలా చేయండి 100 మందికి చెప్పింది. ఆ 100 మంది చేసిన 100 మందికి అందులో దగ్గర దగ్గర 50-60 మెంబర్స్ కి టెన్షన్, యాంగ్జైటీ, డిప్రెషన్. చేస్తున్నాం అవ్వట్లేదు, చేస్తున్నాం అవ్వట్లేదు, చేస్తున్నాం అవ్వట్లేదంటే అంటే ఆ చైతన్య కదలిక కాదు. అప్పుడు మేడం ఇలాగా అని తన అనుభవం చెప్పింది. అప్పుడు ఏమన్నా నేను, సరే మనిషికి సాధారణంగా కోరికలు తీయడం అవుతుందా అండి? అవ్వదు. అవునా? ఆకలి తీయడం అవుతుందా? అవ్వదు. ఆకలిస్తూ ఉంటే నువ్వు కృష్ణ అనమంటే అంటాడా వాడు? అనలేడు. ఎందుకని? కడుపులో ఆకలిగా ఉంటది కదా. నువ్వు కృష్ణ అనమంటే కృష్ణ రామ తర్వాత నాకు ముందు అన్నం పెట్ట, ఆ తర్వాత నువ్వు ఏం చెప్పినా చేస్తానంటాడు. అప్పుడు తన కోరికలన్నీ ఒక లిస్ట్ రాయి, ఇవన్నీ నీ వల్ల ధర్మంగా తీరుతున్నాయి అని చెప్పి యూనివర్స్ కి చెప్పు. ఎవరు చేస్తున్నారు అవన్నీ? యూనివర్స్ చేస్తుంది. ఎలా చేస్తుంది? మళ్ళీ ఎలా పడితే అలా కోరుకోకు. ఎందుకని? అధర్మంగా నీకు కావాలని కోరుకుంటే ఏ మార్గమైనా రావచ్చు, కానీ ఏ మార్గాన్ని కోరుకోవాలి? ధర్మమైన మార్గాన్ని మాత్రమే కోరుకోవాలి. ధర్మంగా నా దగ్గరకు వస్తున్నాయి అని నువ్వు రాయి అంటూ ఇప్పుడు ఎవరు మూలమయ్యారు? God does everything. ఆ మూల ప్రకృతి ఏంటి? ఆ చైతన్య. అలా ఆ అమ్మాయి జీవితంలో చాలా మార్పు వచ్చింది. అంటే అత్యాస, ఈ డబ్బులు కొనాలి, అలా వెళ్ళాలి, ఇవన్నిటిని ఆ అమ్మాయి దాటుకుని వచ్చింది. అవన్నీ దాటడం అంటే అవన్నీ ఉన్నప్పుడు జడ చైతన్యం, ఇలా చేసేద్దాం, అలా చేసేద్దాం, ఇలా చేసేద్దాం, ఇన్ని ఆలోచనలు ఉంటాయి. చూడండి, చాలా మంది దగ్గర చాలా ఆలోచనలు ఉంటాయి, కానీ ఒక్కటి చేయరు, జీవితం అయిపోతుంది.
అంటే దాన్ని ఏం చెప్తాం? జడ చైతన్యం. ఉన్నాయి అన్ని ఆలోచనలు వాళ్ళల్లోనే ఉన్నాయి, కానీ యాక్షన్ అది చేయాలనే తాపత్రయం, బయటికి వెళ్ళి అది చేయడం, దాన్ని ఎగ్జిక్యూట్ చేయడం, దాని నుండి ఫలితాన్ని పొందడం. కానీ ఆలోచనలు అయితే కుప్పలు తెప్పలు. అది జడ చైతన్యం. ఇప్పుడు అర్థమైంది కదా? మీ ఆలోచన ఒక కార్యరూపం దాల్చి ఆ కార్యానికి ఉత్తమమైన ఫలితం రావాలి అంటే ఆ చైతన్యం ఇచ్చేది పరమాత్ముడు. నువ్వు సృష్టి చేయి. చాలా మంది చెప్తారు నీ జీవితానికి నువ్వే కర్త, కర్మ, క్రియ, నువ్వే బ్రహ్మవి, నువ్వే సృష్టి చేయండి. Yes, you can do it. నువ్వు సృష్టి చేయగలవు, కానీ ఆ చేసిన సృష్టిలో చేతనం మాత్రం పైన పరమాత్ముడే ఇస్తాడు. అందుకని ఏం చేయాలి? నువ్వు సరి అయిన సృష్టి చేసినప్పుడు, పరమాత్ముడు ఆ చేతనంతో నింపుతాడు. ఏమా సరి అయిన సృష్టి అంటే ప్రకృతితో ఏకమై ప్రవహించే సృష్టి. ప్రకృతితో ఏకమై ప్రవహించే సృష్టి. ప్రకృతి ఏం చేస్తుందో నువ్వు అదేంటి సృష్టియే చెయ్యాలి. అంటే మూల ప్రకృతి ఎలా సృష్టిస్తుందో నువ్వు కూడా నీ జీవితంలో అలాంటి సృష్టియే చెయ్యాలి. కానీ ఇక్కడ చాలా మంది ఏం చేస్తారు చెప్పండి? మూల ప్రకృతికి విరుద్ధంగా సృష్టి చేస్తూ ఉంటారు. విరుద్ధంగా సృష్టి చేస్తున్నప్పుడు నువ్వు ఎంత సృష్టి చేసినా అది సత్ఫలితాన్ని ఇవ్వదు. ఇది మీరు ఎలా చెప్పగలుగుతారు అంటే, రావణాసురుని తీసుకోండి. తనేం లంకని కట్టలా, పరమ మహాదేవుడు లంకని కట్టాడు, కోరుకున్నాడు, సరే అని ఇచ్చాడు. కానీ ఆ లంకని శాశ్వతంగా ఆనందమయమైన నిలయంగా మార్చుకోగలిగాడా? లేదు. ఎందుకని? అహంకార పూరితంతో ప్రయాణం చేశాడు. కాబట్టి ఏమైంది? ఆ లంక జడ చైతన్యంగా మారిపోయింది, చైతన్యాన్ని కోల్పోయింది. మనిషి ఒక పని చేస్తున్నాము అని అనుకున్నప్పుడు ఆ పని చేయడానికి సంకల్పం మంచిదై ఉంటే ప్రయాణం చేస్తాడు. కానీ అది కొంతకాలానికి ఏమవుతుందంటే తెలియని అహంకారాన్ని పెంచేస్తుంది. ఎప్పుడైతే అహంకారం వస్తుందో చైతన్యం లుప్తమైపోతుంది, అంటే కనిపించకుండా పోతుంది, పని చేయకుండా పోతుంది. అప్పుడు నువ్వు అనేకమైన కర్మల్లో ఇరుక్కుంటావు. ప్రయత్నం చేసి, ఇది చేసి, అది చేసి, ఇలా చేసి, అలా చేసి నష్టపోయి, బాధపడి, కష్టపడి. ఎందుకని? అహంకారం ఉంది కదా. అహంకారం ఉంటేనే కదా ఏడుపు, అహంకారం ఉంటే కదా అవమానం, అహంకారం ఉంటేనే కదా సంతోషం, అహంకారం ఉంటేనే కదా ఇవి నేను అనే భావన వస్తుంది.
అది ఏం లేకపోతే పరమాత్ముడు చేస్తున్నాడు అంటే ఏ భావన ఉండదు. అందుకని ప్రకృతి ఏదైతే ఇస్తుందో అది కనుక మనం ప్రకృతి దగ్గర నుండి లాక్కున్నాం అనుకోండి, అది తిరిగి లాగేసుకుంటది. మీరు ఈ ప్రపంచంలో జరిగే చాలా విషయాలని గమనించండి, చాలా విషయాల్ని గమనించండి. నది ఒడ్డున నరికేసుకొని కట్టేసుకొని, లేకపోతే భూముల్ని పూడ్చి ఏదైతే చెట్లను కూలగట్టి ఇవన్నీ చేస్తూ ఉన్నారో అక్కడ ఏం జరుగుతూ ఉంది? భూమి ప్రకంపించి ఏదైతే కట్టారో అవన్నీ మింగేస్తోంది. సముద్రం తనలోకి తాను తీసేసుకుంటుంది, నది విస్తరిస్తోంది, కోసేస్తోంది. నువ్వు ఏదైతే కడుతున్నావో దాన్ని కట్ చేసేస్తోంది. సో ప్రకృతి ఏం చేస్తుంది? ఎవ్వరికీ హాని చేయకుండా ఆ మూల ప్రకృతి ఎలా సృష్టి చేస్తుందో మనిషి కూడా అలాగే సృష్టి చేయాలి. ఆ సృష్టి కదలిక చైతన్యం నేను అని చెప్తాను. కాబట్టి ఇప్పుడు మన జీవితంలో మనం ఒక సృష్టి చేసాము అంటే అది కదిలి మనం పని దానివల్ల ఏదైనా సత్ ఫలితం రావచ్చు, లేదా అది నీకు కష్టంగా ఉండి ఉండొచ్చు. నువ్వు కనుక పరమాత్ముడే సర్వము చేస్తున్నాడు అని అనుకుంటే దానికి కాయా కారణం ఉంటుంది. ఈ మూల చైతన్యం ఇది జరగడానికి పరమాత్ముడే కారణం అనుకుని నువ్వు శరణు వేడుతావు. ఏ అమ్మాయి అయితే హోనోపోనో ఇవన్నీ నమ్మిందో ఈ రోజు పరమాత్ముడే అన్ని చేస్తున్నాడనే శరణాగతితో తన జీవితాన్ని వదులుకోలే, చక్కగా అన్ని సంపాదించుకుంటూ ఓర్పుతో ధర్మంగా ప్రయాణం చేస్తుంది. అంటే అత్యాశ వదిలేసి ఆలోచనని కార్యాచరణలోకి తీసుకొచ్చింది. ఎంత చక్కటి చైతన్యం ఆ అమ్మాయికి పరమాత్ముడు ప్రసాదించాడో చూడండి. అందుకని మనం ఏం చేస్తూ ఉంటామంటే ఏదో చెయ్యాలి అని అనుకోవడం కన్నా కూడా ప్రకృతి ఏం చేస్తుందో దానిలో సహజంగా ప్రయాణం చేయడం మన యొక్క నిజమైన విధి. ఇది ఈ శ్లోకంలో మనకి చెప్తూ ఉన్నారు. నువ్వు ప్రకృతి కన్నా సహజంగా ప్రయాణం చేస్తే ప్రకృతి యొక్క మూల ప్రకృతికి ఎలా అయితే పరమాత్ముడు బీజ ప్రదానం చేసి ఈ ప్రకృతిని నిరంతరం కొనసాగేలాగా చేస్తూ ఉన్నాడో, అలాగే నీ జీవితంలో కూడా నువ్వు ఏదైతే సృష్టి చేస్తున్నావో అది సహజంగా ఆయన బీజ ప్రదానం చేసి అది ఉత్పత్తినిచ్చేలాగా కొనసాగింపు చేసేలాగా నీకు సహాయం చేస్తాడు. సో ఇప్పుడు ఇచ్చేది పరమాత్ముడు, భరించేది మూల ప్రకృతి. ఇక్కడ ఇచ్చేవాడు పరమాత్ముడు, భరించేది ఈ మూల ప్రకృతితో ఉద్భవించిన ఈ పంచభూతాత్మకమైన శరీరము. ఈ శరీరం ఎలా ప్రయాణం చేయాలి? పైవాడి యొక్క నిర్దేశ ప్రకారంగానే చెయ్యాలి. అప్పుడు ఇక్కడ ఒక డౌట్ వస్తుంది అందరికీ. ఆషాఢ మాసంలో ఒకవైపు పెళ్లిళ్ళు చేయరు, ఒకవైపు ఆషాఢ మాసం చాలా ఉత్తమమైనదని ఆషాఢ మాసంలో పెళ్లిళ్ళు చేస్తారు. ఇప్పుడు ఏది ఫాలో అవ్వాలని చాలా మంది అడుగుతారు. ఏది పరమాత్ముడు అంటే ఇక్కడ పెళ్లి చేయడానికి మీకు అనుకూలమైన సమయాన్ని ఆ ప్రాంతాన్ని వాళ్ళకి సంబంధించి పెట్టారు.
ఆ ప్రాంతంలో కానీ వివాహం అనేది ఎలా చెయ్యాలి, ఆ వివాహంలో వివాహం జరుగుతున్న దంపతుల యొక్క జీవితాన్ని ఎలా కొనసాగించాలి, వాళ్ళ తర్వాత జీవితం ఏముంటుంది అనేది పైవాడు నిర్ణయిస్తారు. ఇది నీ యొక్క సహజమైన వీలుని బట్టి, పరిస్థితులను బట్టి, సంస్కృతిని బట్టి, నువ్వు పెరిగిన వాతావరణం బట్టి, వాటన్నిటిని బట్టి ఆధారపడి ఉంటుంది. అవునా? అందరూ మాతృయోని నుండే పుట్టారు. కానీ అందరూ చూడండి, మానవులు ఒకలా పుడతారు, గోవులు ఒకలా పుడతాయి, కొన్ని అండం నుండి ఉద్భవిస్తాయి. అవునా? కొన్ని అంటే అవి కూడా పుడుతున్నట్టే కదా, మాతృగర్భం నుండే వస్తూ ఉన్నాయి. కానీ అవి అండ రూపంలో నుండి వస్తూ ఉంటాయి, కొందరు యోని రూపంలో నుండి పుడుతూ ఉంటాయి. సో ఇలా రకరకాల స్థితిలో ఉన్న ఆ చైతన్యం అలా. కాబట్టి మీ ప్రాంతంలో మీకున్న ఏంటి అంటే సాంప్రదాయాల్ని, సంస్కృతులను ఆధరిస్తూ అందులోని మూలతత్వం, వివాహం యొక్క ముఖ్య ప్రాముఖ్యతను తెలియజేసుకొని ప్రయాణం చేయాలి. వ్యాపారం చేస్తున్నాం, మూలతత్వాన్ని తెలుసుకొని ఆ వ్యాపారంలోని విలువలు, ధర్మాన్ని తెలుసుకొని ప్రయాణం చేయాలి. ఇలాగా చేస్తే ఆ చేసి కొనసాగించి దాన్ని ఉత్తమమైన వైపుకు తీసుకువెళ్ళడానికి మాత్రం పరమాత్మ. అలాగే ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పాలి. వాస్తవంగా పరమాత్ముడే అనుకున్నాడు అనుకోండి, కురుక్షేత్ర యుద్ధం ఉండదు, అవకాశమే లేదు. కానీ కురుక్షేత్ర యుద్ధం ఎందుకు ఆయన కొనసాగింపచేశాడు అంటే, మనిషి యొక్క అహంకారం, మనిషి యొక్క స్వేచ్ఛని కానీ అతని యొక్క బుద్ధిని కానీ మార్చాలి అంటే ఏం చేయాలా? దాన్ని ఒక దెబ్బ తగిలితే గాని ఓ దీని వల్ల ఇలాగా వస్తుందని అనుభవాన్ని పొందుతాడు. ఆ తర్వాత అటువంటి తప్పు చేయడు. అందుకని మీ ఏం చేశారు మనకి వాళ్ళందరూ ఉదాహరణలు. ఇప్పుడు అహంకారంగా కానీ కోపంతో కానీ ఇలాంటి ఒక తప్పు చేసే వాళ్ళని చూసి మనం ఏం నేర్చుకోవాలి, ఆ అనుభవాన్ని మనం పొందాలి. అందుకని పరమాత్ముడు ఇక్కడ చెడు కూడా కొనసాగింప చేసేటప్పుడు ఆ చైతన్యం ఆయనదే. అందుకని ఏం చెప్తాడు విశ్వరూపంలో, రాక్షసుని కూడా నేనే అంటాడు. అంటే పెరుగుటకు విరుగుట కొరకే, అంటే విరుగుట కొరకే అంటే ఏం చేస్తున్నాడు, నిన్ను నీ అహంకారాన్ని సపరేట్ చేస్తున్నాడు. అంటే సమాజం ప్రకారంగా ఏంటి వాడు అయ్యో నష్టపోయాడు అనుకుంటారు, కాదు. ఇక్కడ ఏం చేస్తున్నాడు, అహంకారానికి నీ యొక్క జీవాత్మని విడతీసి, రే నువ్వు ఆ అహంకారాన్ని వదిలేస్తే నువ్వు ఎలా ప్రయాణం చేయాలని తన మార్గం చూపించడానికి చెడుకి కూడా మూలం పరమాత్ముడే, మంచికి కూడా మూలం పరమాత్ముడే, జన్మకి పరమాత్ముడే, మృత్యుకి పరమాత్ముడే మూలము. అయితే మరి ఇప్పుడు మనం ఏం చేయాలి? అయితే చెడు కూడా ఆయనే కదా పెంచుతున్నాడు, అలాగే ఉన్నామంటే దానికి తగ్గ అనుభవం నువ్వే పొందుతావు.
నీకు ఇంత నేర్చుకున్న దానికి తగ్గ అనుభవం నువ్వే పొందుతావు. అవునా? అంటే మండుటెండలో డి విటమిన్ వస్తుందిరా అని ఎండ నుండి డి విటమిన్ వస్తుందని డాక్టర్ చెప్పాడు. సరే, అప్పుడు నువ్వేం చేయాలి? ఆ ఎండ నీ శరీరాన్ని కాల్చకుండా నువ్వు ఎండలో కూర్చునే ప్రయత్నం చేయాలి. అంతేగాని వేసవి కాలంలో మిట్ట మధ్యాహ్నం 12 గంటలు డి విటమిన్ వస్తుందని కూర్చున్నావు అనుకో, ఏమైతుంది? శరీరం కాలుతుంది. ఆ అనుభవం ఎవరికి వచ్చింది? నీకే వచ్చింది. అదే కనుక తెల్ల 6:30 నుండి 7ంటికి కూర్చున్నావు అనుకో, అప్పుడు ఏమైతుంది? శరీరం దృఢపడు. సో ఆ విచక్షణ నీకు కలిగి ఉండాలి కదా. ఎందుకంటే నువ్వు అటువంటి బుద్ధి జ్ఞానం పరమాత్ముడిచే ఇవ్వబడింది. నువ్వు సరిగా ఉపయోగించుకోకపోతే దాన్ని పరమాత్ముడు ఇలాంటి ఒక అనుభవం ద్వారా ఎలా ఉపయోగించుకోవాలో నీకు నేర్పిస్తాడు. కాబట్టి మనకి ఇన్ని తెలిసిన తర్వాత, అందుకే పురాణాలు, ఇతిహాసాలు, అనేక మంది జీవన అనుభవాలు పంచుకునేది ఎందుకు అంటే, అరే మేము ఇలాంటి తప్పు చేస్తాం, లేకపోతే మేము ఇలా గెలిచాం, వీటి నుండి ఇటువంటి అనుభవాలు పొందాం, మీరు అటువంటి అనుభవాలు కన్నా కూడా అవి నేర్చుకొని వాటికన్నా ఇంకొంచెం ముందుకు వెళ్ళండి. ఆధ్యాత్మిక పదంలో మీకు ఒక్క విషయం చెప్తాను చూడండి. అంటే మనం ఎంత బాగా మూల ప్రకృతి ఎంత అంటే ఆ చైతన్యం మన ఎలా నడిపిస్తుంది. లాహిరి మహాశయ గారికి ఉన్న అన్ని శక్తులు సిద్ధులు ఎవరికీ లేవు, మీకు తెలుసు అవునా? అయితే ఆయన సర్వసాధారణమైన ఒక బ్యాంక్ అకౌంట్ గా పనిచేసుకుని ఎప్పుడు ఎక్కడ ఎవరి ముందు సిద్ధులు కానీ ఇటువంటివి ఏమీ ప్రదర్శించల. అందరికీ చక్కగా క్రియోగ యోగాన్ని నేర్పించారు. వాళ్ళ భార్యకి మాత్రం ఒక్కసారి ఆయన ఏంటో చెప్పారు, చూపించారు. అంటే పరమాత్మ యొక్క చైతన్యం అరుదుగా బయటకు కనిపిస్తుంది, కానీ సహజంగా ప్రకృతి యొక్క ప్రయాణంలోనే కొనసాగిస్తారు. అంటే ఆధ్యాత్మిక జీవన ప్రయాణంలో కూడా సిద్ధులు, వరాలు ఇలాంటివన్నిటినీ దాటి ఇవన్నీ ఎవరిస్తున్నారు? పరమాత్ముడే. నువ్వు ఎక్కడి నుండో ఒక శివలింగాన్ని తెచ్చావు అంటే ఆ శివలింగానికి ఆధారం ఎవరు? పరమాత్ముడే. అంటే అటువంటి శక్తులు వీటన్నిటిని దాటి పైవాడు ఉన్నాడు, నువ్వు అటువంటి ప్రయాణం చెయ్యాలి, ప్రకృతిలో సహజమైన ప్రయాణం చెయ్యాలని తెలియజేస్తుంది. ఆధ్యాత్మిక ప్రయాణంలో కూడా ఇది అంటే నీ ప్రయాణానికి ఆధారం కూడా పరమాత్ముడే. ఫ్రీ will అనేది లేదు. చాలా మంది చెప్తారు, కానీ స్వేచ్ఛ ఉందా అంటే ఎంతవరకు అండి? మీ అందరికి మరణం ఇష్టమా? మరణం ఎవరికి చావాలని ఇష్టం లేదు, కానీ మరణిస్తున్నారు కదా, అప్పుడేమంటారు? ఇచ్చా మరణాన్ని పొందు అంటారు. భీష్ముని వారిలాగా ఇచ్చా మరణాన్ని పొందు అంటారు. కానీ మరణం లేదు, మరణం కానీ నువ్వు జీవించవచ్చని ఎవరైనా చెప్పారా? చెప్పలేదు. అంటే నీకు స్వేచ్ఛ లేనట్టే కదా.
మీరే చెప్పండి. స్వేచ్ఛ లేదు. ఎంతవరకు స్వేచ్ఛ ఉంది? నీకు కావాల్సినట్టు చావడానికి స్వేచ్ఛ ఉంది. అవునా? అలాగే ఎందుకు పుట్టామనే ప్రశ్న చాలా మంది వేస్తూ ఉంటారు. నీకు ఎందుకు పుట్టామనే ప్రశ్నకి స్వేచ్ఛ లేదు. కాకపోతే నువ్వు ఎలా పుట్టాలి, ఎక్కడ పుట్టాలి, ఏం చేయాలి, పుడితే ఏం చేయాలి అని నిర్ణయించుకోవడం మాత్రం నీకు స్వేచ్ఛ ఉంది. మీకు వాస్తవమే కదా ఇది. కాబట్టి మీకు స్వేచ్ఛ ఉంది కదా, పొద్దున్న నుండి సాయంత్రం వరకు తింటూ ఉండొచ్చు కదా. మీకు తినటం అంటే ఇష్టం కదా, తినంటూ ఉండండి, తినలేరు. కానీ స్వేచ్ఛ ఉందంటే ఏది కావాలంటే తినొచ్చు నోట్లో. కానీ ఎంత తినాలి నిర్దేశింపబడింది. అయితే చాలా మంది ఫ్రీ will అంటూ ఉంటారు. అంత లేదబ్బా, అది వ్యక్తిని బట్టి ఆ స్వేచ్ఛ ఇవ్వబడుతూ ఉంటుంది. ఆధ్యాత్మిక సాధన చేస్తూ చేస్తున్న భీష్ముల వారు మహాసాధకులు, గొప్పవారు, పితామహ. ఆయన భీష్మ ప్రతిజ్ఞ, ఒక ప్రతిజ్ఞ కోసం తన జీవితాన్ని త్యాగం చేశారు. తల్లి తండ్రిని గౌరవించారు, అన్నదమ్ముల కోసం ఎంతో కష్టపడ్డారు. అంత చిన్నపాటి అహంకారం అది తీసి పక్కన పెట్టారు. అందుకనే అంత గొప్ప సాధకుడు కాబట్టి ఆయనకి ఇచ్ఛామరణం. ఆయన ఏం చేశాడు? ఇచ్ఛామరణం దేనికి ఉపయోగిస్తారు? తను చేసిన ఏదైతే కర్మలు అధర్మాలు ఉన్నాయో వాటికన్నిటికీ శారీరకంగా మానసికంగా అనుభవించాడు. ఆయన శారీరకంగా అనుభవించాడు, తన రక్తాన్ని దారపోశాడు. దారపోసి మనసంతా పరమాత్మ చైతన్యం వైపు నిలిపి ఎప్పుడైతే శరీరము మనస్సు శుద్ధి జరుగుతుందో అప్పుడు పరమాత్మ ఇక నాకు నీ అనుమతి నివ్వు అని కోరుకుంటే ఆ జీవుడు పైకి వెళ్ళి అలాగా ఇచ్ఛామరణం కలుగుతుంది. అంటే మీరందరికీ ఇవ్వబడింది. ఇప్పుడు రోగం నొప్పులు వస్తే కంగారు పడాల్సిన అవసరం లేదు కదా, చేసిన కర్మ తీరుతోంది అని అనుకోవచ్చు కదా. రోగం తగ్గాలి అంటాం కన్నా కూడా ఆ రోగానికి ఉన్న మూల వాసన తీసేస్తేనో పరమాత్మ చైతన్యం నీకు దారి చూపిస్తుంది. ఇలాగా పరమాత్ముడే అన్నిటికీ మూలము, ఆధారము. ఏదైనా వికసించాలి అన్నా, ఏదైనా జరగాలి అన్నా, ఒకటి జీవితంలో ఒకటి జరుగుతుంది అంటే అది ఆయన ఇచ్ఛ, ఆయన సంకల్పించారు. అది జరుగుతున్నప్పుడు నువ్వేం చెయ్యాలి ఒక సాధకుడిగా గమనించాలి. ఎందుకు ఈ లీల చేస్తున్నాడు? నీకు అహంకారం ఉందా? అహంకారం తీయడానికి నీకు ఇటువంటి అవమానాలు వస్తున్నాయా? లేదా నీకు గర్వం ఉందా? ఆ గర్వాన్ని తొలగించడానికి నిన్ను అందరూ దూరం పెడుతున్నారా?
ఇలాంటివి చాలా ఉంటాయి. నీలో ఎటువంటి దుర్బుద్ధి ఉంది? ఇంకా నేనే బాగుండాలని ఆలోచిస్తున్నావా? పలువురు బాగుండాలని ఆలోచిస్తున్నావా? నేనే బాగుండాలని తాపత్రయపడే వాడికి ఎంతో కొంత జీవితంలో లోటు పెడుతూ ఉంటాడు. అప్పుడు ఏం చేస్తాడు? ఎవరో ఒకరి దగ్గరికి వెళ్తే అయ్యా నువ్వు ఇది చేయమంటే సేవ చెయ్యి అంటాడు, చేస్తే నీకు మంచి జరుగుతుంది అంటాడు. అప్పుడు ఏం చేస్తున్నాడు? పంచడం నేర్చుకుంటూ ఉంటాడు. కొంతకాలానికి అందరూ బాగుంటే చాలు, అందరిలో నేను ఉన్నాను కదా అంటూ లోకా సమస్త సుఖినో భవంతు, ఆ లోకంలో నేను ఉన్నాను కదా, నా బిడ్డలు ఉన్నారు కదా అని అసలైన ప్రయాణం మొదలు పెడుతూ ఉంటాడు. అలా పరమాత్ముడు ఈ జడ చైతన్యంలో నిజమైన మూల కృతస్థ చైతన్యం అంటారు. అటువంటి చైతన్యాన్ని నింపి ఆత్మ ప్రయాణం చేయిస్తాడు జీవుడికి. ఈరోజు అర్థమైంది కాబట్టి మనం అటువంటి ప్రయాణం చేద్దాం. ధర్మాన్ని ఆశ్రయిస్తే ఆయనే ఆ జడ చైతన్యాన్ని ఉత్తమమైన చైతన్యంగా, కుతస్థ చైతన్యంగా నీ వైపుకి, ఆయన వైపుకి ఆయనే అటువంటి ప్రయాణం చేయిస్తారు. మనం సహజంగా వెళ్ళిపోవడమే. అలాంటి ఒక ప్రయాణం చేద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణ.